హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనం చేసుకునేది హెల్తీ అండ్ టేస్టీ వంటకము పొనగంటాకు ఫ్రై.
పొనగంటాకుతో తాలింపు చేసుకుందాము. ఇది చాలా కంటికి మంచిది కదా. ఇది ఎట్లా అంటే ఒలుచుకోండి, లేత కాడలుగా ఉంటాయి చూడండి, వాటిని కూడా తుంచి వేసుకోండి. మంచి విటమిన్స్ ఉంటాయి దాంట్లో, మనం వేస్ట్ చేయకూడదు. అందుకని దీంతో ఎట్లా తాలింపు చేసుకోవాలో చూపెడతాను. ఒక కట్ట తీసుకున్నాను అనమాట. ఇది ఒక కట్ట బాగా ఒలిచి వాష్ చేసి పెట్టుకున్నాను. మన ఛానల్లో ఈ పౌడర్ ఉందన్నమాట, శనక్కాయ పొడి పొడి అంటారు. ఈ పొడిని మనము తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా తాలింపులు చేసుకునేదానికి చాలా బాగుంటుంది. వన్ వీక్ ఒకసారి వేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇది ఈ రెండు కాంబినేషన్లో ఎట్లా చేసుకుందామో చూద్దాము.
స్టవ్ వెలిగించి కడాయి పెట్టినాను. దాంట్లో ఒక గరిటె ఆయిల్ వేసుకుందాము. హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకుందాము. దాంట్లోనే పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు ఒక స్పూన్ వేసుకుందాము. ఒక ఎండుమిరపకాయని తుంచుకున్నాను, కొద్ది కరివేపాకు, ఒక ఆనియన్ని ముక్కలుగా దొరుకున్నాను, దీన్ని వేసేద్దాము. వేసి కొంతసేపు వేపుకోవాలి. ఈ ఎర్రగడ్డల ఆనియన్స్ కొంచెం మెత్తబడేంత వరకు వేపుకుందాము. నుండి ఆనియన్కి సరిపోయేంత సాల్ట్ వేసుకుందాము. కొంతసేపు వేపుకునేద్దాం. తొందరగా మెత్తబడతాయి కదా ఆనియన్స్, కొద్దిగా సాల్టే. మనము ఆకుకూరకి తర్వాత చూసి వేసుకోవాలి కానీ ముందు వేయకూడదు. ఈ ఆనియన్స్కి మాత్రమే కొద్దిగా వేసుకోవాలి. క్రష్ చేసుకున్న తెల్లగడ్డ పాయల్ని కొద్దిగా వేసుకుందాము. ఒక నాలుగు పాయలు వేసినాను. కొంతసేపు వేపుకునేద్దాము. చూడండి, ఇట్లా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనము త ఒలిచి పెట్టుకున్నాం చూడండి పొనగంటాకు, వేసేద్దాము. మొత్తం వేసేద్దాం. చూడండి, బాగా వేపుకుందాం. ఎప్పుడు వారానికి ఒకసారైనా ఆకుకూరలు తినాలి కదా. ఒకసారి సిర్రాకు, తోటాకు ఇట్లా ఒక్కొక్క టైప్ తింటూ ఉంటే బాగుంటుంది. ఒకే టేస్ట్ కాకుండా టేస్టులు మారుతూ ఉంటుంది. ప్లస్ ఆకులకు మంచి విటమిన్స్ ఉంటాయి కాబట్టి మనకి చాలా మంచిది కదా, అందుకనేసి కొంతసేపులో మగ్గిపోతుంది ఇది. మంట సిమ్లో పెట్టుకొని చేసుకోండి, ఆకు మాడిపోకుండా ఉడుకుతుంది అనమాట. వాష్ చేసుకోండి బాగా ఆకుని, ఇసుక లాంటిది ఉంటుంది. మా ఇది మాత్రం మా మిద్దె తోటలో పండిందనమాట. ఆకుకూరల పైన ఎప్పుడు మూత పెట్టబాకండి, మూత పెట్టినామంటే కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. ఇట్లే వేపుకోవాలి. టైంలో కొద్దిగా పసుపు వేసుకుందాము. చూడండి, ఈ టైంలో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఆకుకూరలో సాల్ట్ ఉంటుంది, ఆనియన్స్కి వేసినాము చూసుకొని పొల్లో ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసుకోవాలన్నమాట. కొంచెంసేపు బాగా వేపుకుందాము. ఎక్కువ ఆకుకూరలకి సాల్ట్ పడనే పడదు, తక్కువ పడుతుంది. బాగా వేగిపోయింది. ఇప్పుడు మనము తయారు చేసి పెట్టుకునే పౌడరు దాన్ని వేసుకోవాలన్నమాట. మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఎక్కువ తినేవాళ్ళు పౌడర్ ఎక్కువ ఉంటే టేస్ట్ నచ్చితే అట్లా వేసుకోవచ్చు, లేదంటే తక్కువ వేసుకోవచ్చు, అంతే. చూడండి, మన పొనగంటాకు రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేస్తాను.
ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఈ వేపుడు అన్నంలో తింటే చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.